చూసుకున్నట్లయితే తెలంగాణలో కేటాయింపులు ఘనం, ఖర్చు మాత్రం అంతంతే. ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధుల వ్యయం ఏది? సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల కోసం ప్రత్యేక అభివృద్ధి చట్టం కింద కేటాయిస్తున్న నిధుల ఖర్చు లక్ష్యానికి దూరంగా ఉంటుంది. ఏటా బడ్జెట్లో ఎస్సీ ఎస్టీల జనాభా ప్రాతిపదికన ప్రభుత్వ విభాగాల వారీగా భారీగా నిధులు కేటాయిస్తున్న వ్యయం కానీ వ్యయం మాత్రం అంతంతే ఉంటుంది. రాష్ట్ర ప్రణాళిక వ్యయ స్వయ శాతంతో సమానంగా లేదా అంతకు ఎక్కువగా ఈ నిధులైతే ఖర్చు చేయాలని నిబంధనలు చెబుతున్నా అలా జరగడం లేదు. చట్టం అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏటా లోటు కనిపిస్తుంది. గతంలో ఐదారు శాతం వరకు లోటు ఉంటే గడిచిన మూడేళ్లుగా వ్యత్యాసం ఇరవై శాతం నుంచి నలభై శాతం వరకు ఉంటుందన్నమాట. గత మూడేళ్లతో పోలిస్తే ఈ ఏడాది వ్యయం కొంత మెరుగ్గా ఉన్న ఆశించిన లక్ష్యాలు మరో నలభై రోజుల్లో చేరుకోవాల్సి ఉంది. ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధులను వేగంగా ఖర్చు చేయాలని ప్రభుత్వం శాఖలకైతే ఇటీవల డిప్యూటీ సీఎం ఆదేశించారు. సో మొత్తంగా ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదిలో యాభై వేల కోట్ల బడ్జెట్ కేటాయించారనమాట. ఇందులో మనకి రాష్ట్ర ప్రణాళిక వ్యయం కింద ప్రభుత్వ బడ్జెట్లో ఒకటి పాయింట్ ఒక లక్ష డెబ్బై మూడు వేల కోట్లు కేటాయించి ఇందులో డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఎనభై మూడు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేశారనమాట. ఇక ఎస్టీ ప్ర ఎస్సీ ప్రత్యేక అభివృద్ధి నిధి కింద కేటాయించిన ముప్పై మూడు వేల కోట్లు కేవలం ఇరవై తొమ్మిది వేల కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి కింద పదిహేడు వేల కోట్లు కేటాయిస్తే అందులో మనకి కేవలం ఆరు వేలు దాదాపు ఏడు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేయడం జరిగింది. అయితే ప్రభుత్వ విభాగాల వారీగా చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా వీరి శాతానికి అయితే బాగా ఎస్సీ ఎస్టీలకు అయితే తక్కువగా ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తుంది అనమాట. అదే మనకి చూసుకున్నట్లయితే మిగిలిన వారికి అయితే ఎక్కువ ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తుందని చెప్తున్నారు. అందువల్ల రాష్ట్రంలో అన్ని ప్ర ప్రజలందరినీ కూడా సమానంగా ఖర్చులు అయితే చేయాలి కాబట్టి సమానంగా ప్రభుత్వం అయితే వారి మీద వారి తగ్గట్టుగా వారి కేటాయించిన నిధులు ఖర్చు పెట్టాలి కాబట్టి సో లెక్కలు అయితే మారాలని చెప్పేసి ప్రజలు అయితే కోరుతున్నారన్నమాట. సో ఇది మన తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.